Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా చిత్రాపురం అనే రాజ్యం కలదు. ఆ రాజ్యానికి చెందిన రాము, సోము మంచి స్నేహితులు. ఉద్యోగం కోసమని రాజధాని నగరానికి వచ్చారు వాళ్ళిద్దరూ. అయ్యా, మేమిద్దరము బాగానే చదువుకున్నాం. కాస్త మీ దుకాణంలో ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తారా అని ఒక దుకాణం యజమానిని అడిగారు రాము, సోము. మీ ఇద్దరికీ ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది? ఇంతకుముందు ఎక్కడ పనిచేశారు అంటూ వాళ్ళ అనుభవం గురించి అడిగాడు ఆ యజమాని. అయ్యా, మేమింతవరకు ఏ ఉద్యోగమూ చెయ్యలేదు. ఇప్పుడే ఉద్యోగం కోసమని వచ్చాము. మీరు గనక దయతలచి ఉద్యోగం ఇస్తే ఎంతో నమ్మకంగా పనిచేస్తామండి అని చెప్పారు రాము, సోము. చాలు చాలే, ఎటువంటి అనుభవం లేని మిమ్మల్ని పెట్టుకుని పని మొత్తం నేను నేర్పాలా? అలా ఏం కుదరదు. కాస్తో కోస్తో అనుభవం ఉన్నవాళ్లనే ఉద్యోగంలోకి తీసుకుంటాను. మీరిక వెళ్ళిరండి అన్నాడు ఆ యజమాని. అలా నగరంలో ఉన్న చిన్న పెద్ద వ్యాపారులందరినీ కలిసి ఏదైనా పని ఇప్పించమని అడిగారు రాము, సోము. వాళ్ళందరూ కూడా అదే మాట చెప్పసాగారు. అనుభవం ఉన్నవాళ్లని మాత్రమే పనిలోకి తీసుకుంటామని. ఇక ఏం చెయ్యాలో అర్థం కాక బాధగా ఒక చెట్టు క్రింద కూర్చున్నారు రాము, సోము. ఏంట్రా, ఎవరో ఒకళ్ళు పనిప్పిస్తారేమో అనుకుంటే అందరూ ఒకటే మాట చెప్తున్నారు. ఎవరైనా పనిస్తేనే కదా మనకి అనుభవం వచ్చేది. ఎవరు ఇవ్వకపోతే మనకు అసలు అనుభవం ఎలా వస్తుందిరా? ఏంటో ఈ మనుషులంతా. ఒక్కసారి పనిచ్చి చూస్తేనేగా మనం పనిచేస్తుంది లేనిది తెలిసేది అంటూ బాధపడసాగాడు రాము. ఇలాంటోళ్ళకి ఇలా మంచిగా అడిగితే సరిపోదురా. ఏవైనా మాయమంత్రాలు వేసి పనిస్తావా ఇవ్వవా అనగానే అప్పుడు గబగబా పనిస్తారా. అవును, ఇట్లాంటాళ్ళకి అలాంటివే చెయ్యాలి అన్నాడు సోము. అయితే వాళ్ళ ప్రక్కనే ఉండి వాళ్ళ మాటలు వింటున్న ఒక మాంత్రికుడు, చూడండి, మీరెవరో గాని మిమ్మల్ని చూస్తుంటే ఎంతో జాలిగా అనిపిస్తుంది. మీ బాధను అర్థం చేసుకుని మీకు సాయం చెయ్యాలనుకుంటున్నాను. నేను ఎన్నో ఏళ్లు కష్టపడితే నాకు కొన్ని శక్తులు వచ్చాయి.
దాని ద్వారా మీకు ఒక మంత్రాన్ని చెప్తాను. ఆ మంత్రం మనస్సులో తలుచుకుని ఎవరినైనా ఏదైనా కోరుకోగానే వారు అది తీర్చేస్తారు. అయితే ఆ మంత్రం ఒక్కసారే ఉపయోగపడుతుంది అని చెప్పాడు ఆ మాంత్రికుడు. అయితే త్వరగా చెప్పరా స్వామి అన్నాడు సోము. ఒరే సోము, అంత తొందరపడబాకు. అసలు ఆ మంత్రమేమిటో, మనకది ఉపయోగపడుతుందా లేదా అనేది చూసుకోకుండా ఎందుకు అంత తొందరపడుతున్నావు అంటూ ఆపబోయాడు రాము. అయ్యా, మీరు ఏమీ భయపడవద్దు. ఆ మంత్రాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే మీకంతా మంచే జరుగుతుంది. నా మాట నమ్మండి, ఎటువంటి భయాలు పెట్టుకోవద్దు అన్నాడు ఆ మాంత్రికుడు. సరే అయితే చెప్పండి అంటూ ఆ మంత్రం అడిగారు రాము, సోము. ఓం భీం బుష్ అని మనసులో అనుకుని మీరు ఎవరినైనా ఒక కోరిక కోరుకోండి, వాళ్ళు వెంటనే అది తీరుస్తారు. అయితే గుర్తుంచుకోండి, మీరు అడిగే కోరిక మీకు ఉపయోగకరంగా ఉండాలి. దాని నుంచి ఎటువంటి ప్రమాదాలు వచ్చే విధంగా ఉండకూడదు. ఇక్కడ మీ తెలివిని ఉపయోగించాలి. జాగ్రత్తగా తెలివిని ఉపయోగించి ఆ కోరిక కోరుకోండి. అప్పుడు మీ జీవితమంతా పూలబాటలోనే పయనిస్తుంది. సరేనా అని వాళ్లను ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మాంత్రికుడు. ఒరే సోము, ఈయనెవరో గాని దేవుళ్లాగా వచ్చి మనకు వరం ప్రసాదించాడు. దీన్ని ఎలాగైనా సరే మంచిగా ఉపయోగించుకోవాలి. దీంతో మన జీవితం స్థిరపడిపోవాలి అన్నాడు రాము. అవునవును, గట్టిగా స్థిరపడిపోవాలి, మరలా వెనక్కి తిరిగి చూసుకోకూడదు. అలాంటి కోరిక కోరుకోవాలి అని ఆలోచించసాగాడు సోము. ఒరే సోము, అంతలాగా ఆలోచిస్తున్నావు, ఇంతకీ ఏం కోరుకుందామనుకున్నావు అని అడిగాడు రాము. ముందు నువ్వు చెప్పరా అన్నాడు సోము. నేనైతే రాజ్యకొలువులో ఉద్యోగం సంపాదించాలనుకుంటున్నాన్రా. అది గనక వచ్చిందంటే ఇక మన జీవితం స్థిరపడిపోయినట్లేరా, జీవితంలో ఎలాంటి కష్టమూ ఉండదు అని చెప్పాడు రాము. సరే, నువ్వైతే అది కోరుకో, నాకైతే ఆ ఉద్యోగం వద్దు. నేను ఒకళ్ళ కింద పని చేయనురా, నా కిందే ఒక పది మంది పని చేయాలి. అలాంటి కోరిక కోరుకుంటాను అన్నాడు సోము. నువ్వేం మాట్లాడుతున్నావురా, నాకేమీ అర్థం కావటం లేదు. అసలు నువ్వేం కోరుకుందామనుకుంటున్నావు అని అడిగాడు రాము. అదేరా, మన పొరుగురు జమీందారు గారు ఉన్నారు కదా, ఆయన ఈ చుట్టుప్రక్కల ఊళ్ళల్లో అందరికంటే ధనికుడు. ఆయన వద్దకు వెళ్ళి మంత్రం చదివేసి ఆయన ఆస్తినంతా నాకు రాసేయమని అడుగుతాను. వెంటనే ఆయన ఆయన ఆస్తి మొత్తాన్ని నాకు రాసేస్తాడు. అప్పుడు నేనెవరి కింద పనిచేయనవసరం లేదు, నేనే ధనికుణ్ణి.
పది మంది నా కిందే పనిచేస్తూ ఉంటార్రా. ఎలా ఉంది నా ఆలోచన అన్నాడు సోము. ఒరే సోము, అత్యాశంటే ఇదేరా, ఇలాంటివి కోరుకోకూడదురా. ఆ మాంత్రికుడు కూడా చెప్పాడు కదా, మీరు కోరుకునే కోరిక ఉపయోగకరంగా ఉండాలి, ప్రమాదం తెచ్చేదిగా ఉండకూడదని. నాకెందుకో ఈ కోరిక కోరుకుంటే నీకు ప్రమాదం వస్తుందేమో అనిపిస్తుందిరా, కాస్త ఆలోచించరా అన్నాడు రాము. ఒరే రాము, ఈ రాజ్యం రాజుగారి వద్దకు వెళ్ళి ఈ రాజ్యం మొత్తం నాకు రాసిచ్చేయమని అడిగితే అది అత్యాశరా. అంతేగాని ఇది అత్యాశ కాదు. దీని వలన నాకు ఎలాంటి ప్రమాదమూ రాదు. నాకు నమ్మకం ఉంది, నువ్వేమీ భయపడకు అన్నాడు సోము. ఏమోరా, నువ్వెన్ని చెప్పినా సరే నువ్వు చేసేది తప్పనిపిస్తుంది. దాని వలన నీకు ప్రమాదం వస్తుందిరా. నా మాట నమ్ము, నువ్వు కూడా రాజ్య కొలువులో పని వచ్చేలాగా కోరుకోరా. ఇద్దరం హాయిగా రాజ్య కొలువులో ఉద్యోగం చేసుకుందాం అన్నాడు రాము. నేను అలాంటి పనులు చెయ్యను. అదృష్టం అనేది జీవితంలో ఒక్కసారి తలుపు తడుతుందిరా. అది ఇప్పుడు తట్టింది. దానిని నేను ఉపయోగించుకుని నేను ధనికుణ్ణైపోతాన్రా అన్నాడు సోము. సరే, నీ ఇష్టంరా. నేనైతే అలాంటి కోరిక కోరుకోను. నేను రాజ్య కొలువుకు వెళుతున్నాను, నీ ఇష్టం అని రాజ్య కొలువుకి వెళ్ళిపోయాడు రాము. వెళ్ళు వెళ్ళు, నీలాంటి పిచ్చోణ్ణి నేనెక్కడా చూడలేదు అని అనుకుంటూ ఆ జమీందారు గారి ఊరు బయలుదేరాడు సోము. జమీందారు గారి ఇంటికి వచ్చి ఆయన ముందు నిలబడి మనస్సులో ఓం భీం బుష్ అని మంత్రం చదివి, జమీందారు గారు, మీ ఆస్తినంతా నా పేరున రాయండి అని అడిగాడు సోము. అంతే, జమీందారు గారు ఆస్తినంతా సోము పేరన రాసి ఆ పత్రాలను సోముకి ఇచ్చారు. అంతే, సోము వాటిని పట్టుకుని జమీందారు గారిని, వారి పిల్లలని, ఇంట్లో వాళ్ళందరినీ ఇంట్లో నుంచి గెంటేశాడు. అప్పటికి తేరుకున్న జమీందారు గారు అసలు ఏం జరిగిందో తెలియక అయోమయంగా ఆ ఊరి న్యాయాధికారి వద్దకు వెళ్ళాడు. అయ్యా న్యాయాధికారి గారు, అసలు ఏం జరిగిందో తెలియదు గాని ఒక వ్యక్తి వచ్చి నా ఆస్తినంతా తన పేరన రాయమని అడిగాడు. నేను మాట్లాడకుండా నా ఆస్తినంతా అతడి పేర రాసేశాను. వెంటనే ఆ వ్యక్తి మమ్మల్ని అందరినీ ఇంట్లో నుంచి గెంటేశాడు. అసలు ఏం జరిగిందో ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు న్యాయాధికారి గారు, మీరే మాకు న్యాయం చెయ్యాలి అని అడిగారు జమీందారు గారు. వెంటనే న్యాయాధికారి గారు సోముని తీసుకురమ్మని భటులను ఆజ్ఞాపించారు. భటులు వెళ్ళి సోముని తీసుకువచ్చారు.
నువ్వు ఈ ఊరివాడిలాగా లేవు. అసలు నువ్వెవరివి? ఎందుకు ఆస్తినంతా రాయించుకున్నావు? ఆస్తి మొత్తం జమీందారు గారు నీ పేరన ఎలా రాశారు? నువ్వేం చేశావు చెప్తావా లేదా? నువ్వు చెప్పకపోయినా మా భటుల చేత నీ నోటితో నువ్వే నిజం చెప్పేలాగా చేయించగలను. ఆ పని చెయ్యమంటావా అని బెదిరించారు న్యాయాధికారి గారు. కొంతసేపు సోము ఏమీ మాట్లాడలేదు. దాంతో భటులు నాలుగు తగిలించారు. ఆ దెబ్బలకు తట్టుకోలేక నిజం మొత్తం చెప్పేశాడు సోము. నీలాంటి మాంత్రికులను ఇలా వదిలేయకూడదురా, నీకు కఠిన కారాగార శిక్ష విధించాలి అని చెప్పి సోముకి శిక్ష విధించి జీవిత ఖైదీగా కారాగారంలో బంధించారు న్యాయాధికారి గారు. అలా సోము జీవితం సర్వనాశనం అయిపోయింది. అయితే ఇటు రాము రాజ్యకొలువుకు వెళ్ళి అధికారి ముందు నిలబడి ఓం భీం బుష్ అని మనసులో అనుకుని, అయ్యా ఏదైనా పని ఇప్పించరు అని అడిగాడు. అంతే. చూడయ్యా, కోశాగారంలో లెక్కలు చూడడానికి గుమస్తా కోసం వెతుకుతున్నాము, నువ్వు ఆ ఉద్యోగం చేస్తావా అని అడిగారు అధికారి గారు. ఆ చేస్తానయ్యా అన్నాడు రాము. అయితే ఈ రోజు నుంచే నువ్వు గుమస్తాగా చేరు అని చెప్పారు అధికారి గారు. అలా రాము ఎంతో ఆనందంగా గుమస్తాగా చేరి ఎలాంటి మోసాలు చెయ్యకుండా న్యాయంగా పనిచేస్తూ జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకున్నాడు. దేవుడు అందరినీ ఒకేలాగా అనుగ్రహిస్తాడు. కానీ అది వరమా లేక శాపమా అనేది మన ప్రవర్తన బట్టే ఉంటుంది. అది రాము విషయంలో వరమయ్యింది, సోము విషయంలో శాపమయ్యింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.